వెలుగు పేపర్ చూడండి. వెలుగు పేపర్ సర్పంచ్ల కోసం రాసింది. సర్పంచ్లకు సర్కారు బకాయి రూపాయి వంద కోట్లు. ఏడాది కింద చేసిన పనులకు పైసలు ఇయ్యలే. అప్పులు తెచ్చి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేపట్టామని, కానీ ఏడాదైనా రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు విడుదల చేయట్లేదని సర్పంచ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బిల్లులు రాక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వాపోయారు. ఒక్క సర్పంచ్కు సగటున రూపాయలు ఐదు లక్షల బిల్లులు పైన రావాల్సి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వంద కోట్లకు పైన పెండింగ్ బిల్లులు ఉన్నట్లుగా అంచనా. చేసిన అప్పులకు వడ్డీలు పెరగడం, బిల్లులు రాకపోవడంతో పలువురు సర్పంచులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. నిజంగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే సర్పంచులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. నిజంగా అధికార పార్టీ టీఆర్ఎస్ సర్పంచులు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు నిధులు లేవు, ప్రజలలో అభివృద్ధి చేస్తారనే పేరు పేరు ఒకవేళ వాళ్ళు ఏమైనా అభివృద్ధి చేస్తే జేబుల నుంచి పెట్టుకొని చేయాల్సిన పరిస్థితి. వాళ్ళకు ఇంతవరకు కూడా వాళ్ళు చేసిన పనులకు, అభివృద్ధి పనులకు ఒక్క రూపాయి బిల్లు కూడా రాలేదు. ఒక్కొక్కరికి దాదాపు ఐదు నుంచి పది లక్షల దాకా బిల్లులు రావాలి. వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు గ్రామాల్లో. ఆ గ్రామాలు అభివృద్ధి చేయలేక, అటు ప్రజలకు సం వాళ్ళకు ఆన్సర్ చేయలేక, సమాధానం చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు. అటు టీఆర్ఎస్ పార్టీ మీద అంటే చెప్పలేక, టీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేయలేక, ఇటు ప్రజలకు సమాధానం చెప్పలేక టీఆర్ఎస్ సర్పంచ్లే చాలా మదనంలో, మేధో మదనంలో కూడా ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు. అది రాబోయే కాలంలో చాలా ఇబ్బంది, అంటే టీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందేమో. ఏడాది కింద పైసలు రాలే. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి హామీ నిధులతో గ్రామ పంచాయతీలో రైతు వేదికలను నిర్మించింది. ఒక్కో రైతు వేదికను రూపాయలు పద్దెనిమిది లక్షల అంచనా వ్యయంతో నిర్మించగా ఇందులో రూపాయలు పన్నెండు లక్షల కేంద్రం నిధులే, అంటే కేంద్రం నిధులే వచ్చినాయి తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఏం లేదు. అదొకటి. తర్వాత నెలవారీ నిధులు కూడా ఆలస్యం అవుతున్నట్టు తెలుస్తుంది. నెక్స్ట్ యాభై లక్షల బిల్లులు పెండింగ్. ఇక్కడ సర్పంచ్ చెప్తుంది, దేవరకొండ నియోజకవర్గంలోని తాటికోల్ గ్రామం సర్పంచ్ ధనలక్ష్మి అనే సర్పంచ్ గారు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం మనం. ఇది జూమ్ చేసి చూద్దాం ఇది. ఓకే, ఇక్కడ మేము చేసిన పనులకు సంబంధించి రూపాయలు యాభై లక్షల బిల్డింగ్ బిల్స్ పెండింగ్లో ఉన్నాయి. ఎక్కువ వడ్డీకి అప్పులు తెచ్చి పనులు చేపించడం. ఏడాది కింద నిర్మించిన రైతు వేదిక పనుల బిల్లులు ఇంతవరకు రాలేదు. పద్దెనిమిది నెలల నుంచి వెళ్ళి ఎస్ఎఫ్సి నిధులు ఇవ్వటం లేదు. దీంతో కార్మికుల జీతాలకు నిధులు ఉండట్లేదు. కరెంటు బిల్లులు కట్టలేకపోతున్నాం. అప్పులు కట్టాలని అప్పుల వాళ్ళు వెంబడి పడుతున్నారు. ఇప్పటికైనా పెండింగ్ బిల్లులను ప్రభుత్వం విడుదల చేయాలి. ఈ ధనలక్ష్మి సర్పంచ్ ఈమెనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్లు అందరి ఆవేదన ఇగో ఈమెదే. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సర్పంచ్, టీఆర్ఎస్ సర్పంచ్లు అడగలేకపోతున్నారు, చెప్పలేకపోతున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.